రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఖజానా ఖాళీ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసినాడు. ఉన్న డబ్బులంతా వైసీపీ కార్యకర్తలకి, కాంట్రాక్టర్లకి బిల్లుల రూపంలో 2000 కోట్లు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఆర్థిక శాఖ అధికారులపైన ఒత్తిడి తెచ్చి నిబంధనలకు విరుద్ధంగా 2000 కోట్లు పంపిణీ చేసేసి రేపు పొద్దున్న పెన్షన్లు పంపిణీ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇదేమని అడిగితే ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ ఇచ్చింది, వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయొద్దని చెప్పేసి. వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయకపోతే ఏమి? సచివాలయం సిబ్బంది ఉంది, విఆర్ఓలు ఉన్నారు, విఆర్ఎల్ ఉన్నారు, పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇంటింటికి ఎత్తుకొని పోయి ఇవ్వండి. ప్రతి గ్రామానికి ఒక సచివాలయం ఉంది కదా, సచివాలయానికి 22 మంది, 30 మంది సిబ్బంది ఖాళీగా ఉన్నారు కదా, విఆర్ఓలు, సెక్రటరీలు, విఆర్ఓలు అంతా ఉన్నారు కదా, వాళ్ళందరినీ అలర్ట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా పోయి ఇంటింటికి పెన్షన్ ఇవ్వకుండా ఈరోజు డబ్బు లేదు అని చెప్పేసి రేపు పొద్దున పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఉన్న డబ్బులంతా కూడా కాంట్రాక్టర్లకు కట్టబెట్టేసి ఖజానా ఖాళీ చేసేసి చేతులు ఎత్తేసినాడు. ఇదేమని అడిగితే తెలుగుదేశం వాళ్ళు అడ్డుకుంటున్నారు పెన్షన్లు ఇవ్వకుండా అని చెప్పి మా పైన నెపం వేస్తున్నాడు. వాస్తవం ఏంటంటే ఖజానా ఖాళీ, రూపాయి లేదు డబ్బులు. ఈయన ఉన్న డబ్బులని సిద్ధం సభలకని, పోస్టర్లకని, కటౌట్లకని, బ్యానర్లకని ఈ విధంగా ప్రచారాన్ని ఖర్చు పెట్టేసి ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయింది. రేపు పొద్దున పెన్షన్ లేని పరిస్థితి. మాట్లాడితే ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి మామకి అని చెప్పి డబ్బా డైలాగులు కొట్టడం తప్పించి మేము ఒకటే చెప్తున్నాము, రేపు పొద్దున నువ్వు నీ ఇడుపులపాయ ఎస్టేట్ని తాకట్టు పెడతావు, ఏం చేస్తావు మాకు అనవసరం. ప్రతి ఇంటికి, ప్రతి అవ్వకి, ప్రతి తాతకి నువ్వు చెప్పినట్టు పెన్షన్లు అందించి తీరాల్సిందే అని చెప్పి సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం.